జై హింద్ లైఫ్. ఈరోజు మీకు ఒకటి కొత్త ప్రోడక్ట్ చూపిస్తాను అనమాట. ఏంటంటే చాలా మందికి వాకి టాకీ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. సో మేము sports purpose no licence recruitment walkie talkie ఒకటి బుక్ చేసినాం. సో అమెజాన్ నుంచి చూసి సో ఇది హ్యాపీ అనిపించింది అనమాట. బాగుంది ఇది. చూడండి, ఇది మీకు అవసరం మేము అన్బాక్స్ చేసి చూపిస్తాం. మొత్తం అన్బాక్స్ చేసి చూద్దాం. ఇట్లా ఏమేమి పార్ట్స్ వచ్చాయి, మీకు మనకి ఎంత- ఎలా ఉపయోగపడుతుంది. సో దీన్ని టెస్ట్ అవుట్ చేసి చూపిస్తాం మీకు, దీని యొక్క క్యాపబిలిటీ ఎంత, స్ట్రెంత్ ఎంత వస్తుంది, ఎంత లాంగ్- ఎంత రేంజ్ వస్తుందని కూడా. సో చూడండి, ఇది ఆల్రెడీ అన్బాక్స్ చూసి బాక్స్ ఓపెన్ చేసా. సో టైం ఎక్కువ లేట్ అయిపోతుందని. దీంట్లో వచ్చేసి రెండు వాకి టాకీస్ వచ్చాయి అనమాట. సో రెండు ఇవి, ఆ, దీంతో పాటు రెండు యాంటీనాస్ అనమాట. దీంతో పాటు రెండు క్లిప్స్ అనమాట, అంటే హ్యాండ్ వేసుకునే క్లోజర్స్ టైప్ అనమాట. దాంతోపాటు టూ బ్యాటరీస్ వచ్చాయన్నమాట. చూస్తున్నారు కదా, టూ బ్యాటరీస్ ఇవి. సో బ్యాటరీస్ కూడా మంచి five fifteen hundred m A h battery అనమాట. బాగుంది బ్యాటరీ కూడా, చెక్ చేస్తాం మేము ఒకసారి. దీంతో పాటు మనం బెల్ట్కి కానీ ఇంకా దేనికైనా పెట్టుకునే క్యాప్ ఒకటి వచ్చేసింది అనమాట. ఈ పూర్తిగా మీకు ఒకసారి దీన్ని మొత్తం ఆన్ చేసి చూ చూపిస్తాం మీకు. చూద్దాం ఎలా ఉంటుంది దీని పర్ఫార్మెన్స్ అనేది. సో ఫైనల్గా అయితే మేము చెక్ చేసాం, బట్ ఒకసారి మళ్ళీ మీకోసం నేను లైవ్లో పెట్టి చూపిస్తాను ఇవన్నీ. సో ఇది బ్యాటరీ అనమాట, చూస్తున్నారు కదా. సో దీంట్లో మనం కావాలంటే ఎక్స్ట్రా బ్యాటరీస్ కొనుక్కోవచ్చు అనమాట బయట. సో బ్యాటరీస్ కూడా బాగున్నాయి దీంట్లో. తర్వాత ఇది అంటే అనమాట, దీని యాంటీనా, ఇది యాంటీనా ఫిట్ చేయాలి ఇట్లా. ఇది ప- ఇది చూస్తున్నది రెండు ఉన్నాయి అన్నమాట దీనికి. ఒకటి పవర్ ఆన్ ఆఫ్, ఇలాంటి పవర్ ఇలా అంటే ఇలా ఆన్ అయిపోయింది కూడా పవర్ అన్నప్పుడు.
Power on. One,
ఇది వచ్చి ఛానల్స్ అనమాట. దీంట్లో ఛానల్స్ ఉన్నాయి. మనం అంటే ఎన్ని రకాల ఛానల్స్ పెట్టుకోవచ్చు. One channel, three, four, five అట్లా Channels పెట్టుకుని మాట్లాడచ్చు అనమాట.
two, three, four, three, one.
దీని తర్వాత ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది, ఇది పీటీటీ బటన్ అనమాట. Push to talk button. Push to talk button అప్పుడు అంటూ మనం మనం మాట్లాడేటప్పుడు ఇట్లా పుష్ చేసి మాట్లాడితే, సో ఇక్కడ కనిపిస్తుంది కదా, రెడ్ లైట్ కనపడినప్పుడు ఏమైందంటే ఇది మనం మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ సిండికేట్ అనమాట. సో అవతల వాళ్ళు మాట్లాడినప్పుడు మనకి ఇక్కడ గ్రీన్ మనం వినిపించి తీసుకునేటప్పుడు, రిసీవ్ చేసుకునేటప్పుడు అక్కడ వచ్చేసి గ్రీన్ లైట్ వచ్చింది అనమాట. సో ఇది బాగుంది. సో తర్వాత మీకు చెక్ చేస్తాను నేను రెండు వేసి కూడా మీకు ఇప్పుడు ఒకసారి అన్వేక్ చేసి పంపించేసి మీకు చూపిస్తా ఎంత డిస్టెన్స్ లో వస్తుంది అనేది, రూమ్ లో ఉంటే వస్తుందా లేదని చెప్పి. దీని రేంజ్ చెకింగ్ కూడా చేద్దాం మన తర్వాత. ఆ వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తాం మీకు క్లారిటీగా. ఇది నో లైసెన్స్ రిక్రూట్మెంట్ అనమాట.
Power on. One,
ఇప్పుడు నేను పెట్టేసి రెండు పెట్టాను అనమాట. సో రెండు ఉన్నాయి కదా. ఇప్పుడు నేను ఒకసారి జస్ట్ మీకు చెక్ చేస్తా ఇప్పుడు. So channel
two, Two.
ఈ రెండు కూడా టూ ఛానల్ టూ ఛానల్ పెట్టాను అనమాట. సో ఇప్పుడు అన్వేక్ ఇస్తున్నా, అన్వేక్ ఇచ్చేసి అన్వేక్ బయటకు వెళ్ళి మాట్లాడుతున్నా అనమాట. అన్వేక్ ఒకసారి అన్వేక్, సో ఒకసారి నువ్వు పుష్ చేసి మాట్లాడు, ఓకేనా? బయటకు వెళ్ళు. మనకి ఇది వాల్యూమ్ బటన్ అనమాట. సో ఇది ఆన్ చేస్తేనే Volume on అవుతుంది అనమాట.
Power on. Two,
ఇప్పుడు నేను ఒకసారి నేను మీకు- మీకు మాట్లాడి వినిపించి చూపిస్తా. హలో అన్వేక్, ఎక్కడున్నా? వినిపిస్తుందా నా వాయిస్?
మీ వాయిస్ క్లారిటీ వినపడుతుంది సార్. నా వాయిస్ వినపడుతుందా మీకు?
మనం మాట్లాడినప్పుడు ఏమైందంటే ఇక్కడ నేను మాట్లాడేటప్పుడు ఇక్కడ రెడ్ బటన్ పడుతుంది. సో అన్వేక్ అన్వేక్ మనం రిసీవ్ చేసి మాట్లాడేటప్పుడు ఇక్కడ గ్రీన్ వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు చూడండి అన్వేక్, నా వాయిస్ ఇది క్లారిటీ ఉందా లేకపోతే ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా ఒకసారి చెప్పవా?
ఏం డిస్టర్బెన్స్ లేదు, క్లారిటీనే ఉంది మీ వాయిస్.
సో అన్వేక్ కొంచెం దూరం వెళ్ళవా? దూరం వెళ్ళి మాట్లాడదాం, కొంచెం లాంగ్ డిస్టెన్స్ వెళ్ళు, ఒక two hundred metres.
Okay sir, వెళ్తూనే ఉండండి.
సో యాక్చువల్ నేను యాక్చువల్లీ ఇప్పుడు నేను రూమ్లో ఉన్నా, రూమ్లో ఉండి మాట్లాడుతున్నా. సో సిగ్నల్స్ అనేవి కొంచెం ఎక్కువ జంప్ అవుతా ఉంటాయి. సో అవుట్డోర్ మాత్రం ఇది క్లారిటీగా విజువాలిటీ ఉంది ఒక సిక్స్ కేఎం వరకు. మేము చెక్ చేస్తాం ఆల్రెడీ అవుట్డోర్ కూడా. ఇది మీకు రివ్యూ వీడియో కోసం చేస్తున్నాం. అన్వేక్ ఓకే, వినిపిస్తుందా ఇప్పుడు నా వాయిస్?
మీ వాయిస్ క్లారిటీ వినపడుతుంది. నా వాయిస్ ఏమైనా క్లారిటీ వినపడుతుందా మీకు?
అయితే నువ్వు ఒకసారి కింది కొంచెం స్టెప్స్ దిగేసి కొంచెం గ్రౌండ్లోకి వెళ్ళవా, ఒక వన్ కిలోమీటర్ వరకు అట్లా.
Okay okay sir.
Anvek ఇప్పుడు ఛానల్ వన్ పెట్టు, ఇప్పుడు నువ్వు వన్ మారుస్తున్నా, నువ్వు కూడా ఛానల్ వన్ పెట్టు.
Three, two, one.
One channel పెట్టా. అన్వేక్ ఓకే, వినిపిస్తున్నా? ఛానల్ వన్ పెట్టా ఇప్పుడు నేను.
నేను కూడా ఛానల్ వన్ పెట్టా, వినిపిస్తుంది మీ వాయిస్ నాకు క్లారిటీగా.
ఇది ఇది వాల్యూమ్ బటన్ అనమాట. వాల్యూమ్ అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. ఇలా నొక్కేస్తే ఆఫ్ అయిపోతుంది అనమాట వాల్యూమ్. దాని తర్వాత మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇలా ఆన్ అవుతుంది అనమాట.
Power on. One,
దీని రేంజ్ ఓన్లీ అవుట్డోర్ అంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా అవుట్డోర్ లో మాత్రం సిక్స్ కేఎం సెవెన్ కేఎం వరకు కంపల్సరీగా మనకి రీచ్ అయిపోతుంది వాయిస్ మొత్తం. బట్ ఇండోర్ లో ఉన్నప్పుడు అంటే కొంచెం రూముల్లో వాటిలో ఉన్నప్పుడు ఒక three K M two K M four two K M వరకు అయితే సో క్లారిటీ ఉంది. బట్ తర్వాత తర్వాత వెళ్ళిపోతుంది. మొత్తం మేము నేను వచ్చేసి మొత్తం రూమ్ లో ఉన్నా, చూస్తున్నారు కదా, నా రూమ్ అనమాట ఇది. సో నేను ఆ రూమ్ లో ఉన్నా, అన్వేక్ వచ్చేసి బయట అవుట్డోర్ ఉన్నా అనమాట. అన్వేక్ ఓకే, వినిపిస్తుంది ఇప్పుడు వాయిస్ నాది?
వినపడుతుంది, మీ వాయిస్ క్లారిటీ వినపడుతుంది నాకు.
నీకు నాకు ఎంత డిస్టెన్స్ ఉంది? ఒక వన్ కేఎం, ఒక half an hour, half half K M అంత ఉందా?
ఒక వన్ వన్ కేఎం దాకా ఉంటుంది డిస్టెన్స్ మీకు నాకు.
ఓకే, ఇప్పుడు ఒకసారి నువ్వు లోపలికి వచ్చేసి లోపలికి వచ్చి నేను తర్వాత వీడియో ఇంకో ఫుల్ వీడియో మళ్ళీ చేద్దాం.
Okay okay.
ఇదేమో ఛానల్స్ మాట్లాడేది అనమాట. వన్ టూ ఇలా దీని మొత్తం ఇలా ఒక సిక్స్టీన్ ఛానల్స్ ఉంటాయి అనమాట.
two, three, one.
దీని తర్వాత ఏంటంటే ఇది ఇది ఆన్ ఆఫ్ బటన్ అనమాట. ఇట్లా ఇది ఆఫ్ అయిపోయింది, తర్వాత ఇలా చెప్పేసింది అనమాట.
Power on. One.
దీని తర్వాత ఇది వచ్చేసేమో push to talk button, P T T అంటే పుష్ టు టాక్ బటన్. దాని తర్వాత వచ్చేసి ఇది నాయిస్ లేకుండా జస్ట్ మనం ఎట్లా అంటే ఇక్కడ పెట్టుకుంటే నాయిస్ లేకుండా జస్ట్ డైరెక్ట్ ఒక ఛానల్ పెట్టుకుని మాట్లాడుకోవచ్చు అనమాట.
ఇలా వస్తుంది. దీని తర్వాత ఇంకో బటన్ వచ్చేసి ఫ్లాష్ లైట్ అనమాట. So emergency flash light. దీని తర్వాత ఎమర్జెన్సీ మన అక్కడ ఉన్న సిండికేట్ చేయడం కోసం ఈ లైట్ కూడా ఇచ్చారన్నమాట. బాగుంది ఇది. అమెజాన్ లో వచ్చేసి మనకు ఫైవ్ థౌసండ్ లో బిలో వచ్చేసింది. Walkie talkie, so outdooring purpose, camping purpose, తర్వాత సెక్యూరిటీ పర్పస్ ఏదైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. బాగుంది. బెల్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఆ, మనం కొంచెం ఫన్ ఫన్ చేయడానికి కూడా బాగుంది అనమాట ఇది. సో నాకైతే హ్యాపీ అనిపించింది. సో వన్ వీక్ వచ్చారు ఇప్పుడే. రెండు వచ్చేసి అనమాట. రెండు పక్కన ఉన్నప్పుడు ఏమంటే ఇలా డిస్టర్బెన్స్ ఉంటాయి అనమాట. ఇలా హలో హలో మనం మాట్లాడుతున్నా, జస్ట్ ఆఫ్లో ఉందన్నమాట ఇప్పుడు ఇది.
Power on. Two. Power on. One, two, one, one.
ఇలా చూసారు కదా, నేను ఇక్కడ నా లెఫ్ట్ హ్యాండ్ ఉందన్నమాట. లెఫ్ట్ హ్యాండ్ నేను ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ గ్రీన్ పడుతుంది అనమాట. ఇక్కడ రెడ్ గ్రీన్ పడుతుంది. సో మనం మాట్లాడుతున్నప్పుడు రిసీవ్ అవుతా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, రిసీవ్ అవుతా ఉంది. Hello hello, clear voice clear. So ఇలా ఇదైతే బాగున్నాయి walkie talkies. So no license requirement. Actual walkie talkie license ఉంటుంది. సో ఎందుకంటే కొంచెం క్రిమినల్ క్రైమ్ పర్పస్ వాడతారు కాబట్టి. సో దీనికి నో లైసెన్స్ రిక్రూట్మెంట్. బాగుంది వాకి టాకీస్. ఓకేనా, thank you. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. దీని తర్వాత ఇంకా ముందు ముందు మీకు వీడియోస్ చాలా చాలా వీడియోస్ తీసుకొస్తాం మేము ముందుకి. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.